అబ్బాయిల వివరాలు చూద్దామండి. రెడ్డి క్యాస్ట్ అబ్బాయి, nineteen ninety date of birth, five eleven height, B Tech complete అయింది. అమెజాన్లో టీమ్ లీడర్గా జాబ్ చేస్తున్నాడు. పదిహేను లక్షల ప్యాకేజ్లో ఉన్నాడు. అబ్బాయికి పది కోట్లు ప్రాపర్టీ ఉంటుంది. ఈ అబ్బాయికి రెడ్డి క్యాస్ట్లో అమ్మాయి కావాలి. నెక్స్ట్ కమ్మ క్యాస్ట్ అబ్బాయి, nineteen ninety seven date of birth, five ten height, B Tech complete అయింది. యుఎస్ఏలో ఎంఎస్ చేశాడు. యుఎస్ఏలో సాఫ్ట్వేర్గా జాబ్ చేస్తున్నాడు. హెచ్ వన్ బి వీసా ఉంది. వన్ టెన్ కే ప్యాకేజ్లో ఉన్నాడు. ఈ అబ్బాయికి కమ్మ క్యాస్ట్లో యుఎస్ వెళ్ళడానికి ఇంట్రెస్ట్ ఉన్న అమ్మాయి అయినా పర్వాలేదు, ఆల్రెడీ యుఎస్లో జాబ్ చేస్తున్న అమ్మాయి అయినా పర్వాలేదు. కమ్మ క్యాస్ట్లో వధువు కావాలి. నెక్స్ట్ మున్నూరు కాపు క్యాస్ట్ అమ్మాయి, nineteen ninety six date of birth, five six height, M S complete అయింది. యుఎస్ఏలో సాఫ్ట్వేర్గా జాబ్ చేస్తున్నాడు. వన్ ఫిఫ్టీ కే ప్యాకేజ్లో ఉన్నాడు. ఈ అబ్బాయికి.